Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు అనగా 18 ఫిబ్రవరి 2025 మంగళవారం రోజున మన మంచిర్యాల బ్రాంచ్ నందు ఆర్డీ మెంబర్ అయినటువంటి కాటం సతీష్ గారి కుమారుడు కాటం ప్రణత్ కుమార్ బర్త్డే సందర్భంగా మన శివసాయి ఫ్యామిలీ తరపు నుంచి ప్రత్యేకమైన పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాము. మరియు వారి కుటుంబ సభ్యులు అమ్మ, నాన్న, కాటం సతీష్, స్వప్న, సిస్టర్ సహస్ర. ప్రణత్ కుమార్, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మరిన్ని ఉన్నత చదువులు చదువుకోవాలని, ఆ దేవుని ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you.